సినిమా పెద్దలందరికీ నమస్కారం. మా మీడియా మిత్రులకి, పాత్రికేయులకి కూడా నమస్కారం. చాలా విషయాలు చెప్పాలి, చాలా మాట్లాడాలి. ఎందుకంటే నా మొదటి సినిమా, నా లైఫ్లో మొదటి ఈవెంట్. అయితే ముందుగా రూట్స్ నుంచి మొదలు పెట్టాలి. మా గ్రాండ్ ఫాదర్ శ్రీ దుగ్గిరాల సోమేశ్వరరావు గారు తెలుగు నాటక రంగంలో ఒక దిగ్గజం అండి. ఆయన ఎన్నో అవార్డ్స్, ఎన్నో నంది అవార్డ్స్, ఎన్టీఆర్ స్టేట్ అవార్డ్స్ తీసుకున్నారు. ఆయన ఇవాళ మన మధ్య లేరు. ఈ సినిమా మేకింగ్ అప్పుడే కాలం చేశారు. ఆయన కనుక ఇవాళ ఉండుంటే చాలా గర్వంగా ఫీల్ అయ్యేవారు. సో నా తరఫు నుంచి ఈ సినిమా కానీ ఈ పర్ఫార్మెన్స్ కానీ తాతగారు మీకే అంకితం. నెక్స్ట్ మా పేరెంట్స్, ముఖ్యంగా మా నాన్నగారు డాక్టర్ డిజిపి శాస్త్రి, ఒక ఫేమస్ డర్మటాలజిస్ట్ అండి. ఆయన ఎప్పుడూ మెడికల్ ప్రొఫెషన్ని, డాక్టర్ అనే ఒక వృత్తిని సేవా దృక్పథంలోనే చూశారు, కమర్షియల్గా ఎప్పుడు చూడలేదు. నేను చిన్నప్పుడు ఎప్పుడు అనుకుంటుండేవాడిని, మా నాన్న కూడా కమర్షియల్గా ఉంటే నేను రిచ్ కిడ్ అయిపోయేవాడిని, నేను కూడా జూబ్లీహిల్స్లో ఉండేవాడిని, నాకంతా ఈజీ లైఫ్ ఉండేదని. కానీ నాన్న ఒక్కసారి సభాముఖంగా నీకు చెప్పేది ఏంటంటే, నువ్వు ఏ దారి ఎంచుకున్నావు అదే కరెక్టు. నువ్వు చాలామందికి చేసిన సేవ వల్ల, చేస్తున్న సేవ వల్లే నాకు ఇవాళ ఇంత పెద్ద అవకాశం వచ్చింది. Thanks dad, you are always my super hero, always. And thank you mom. ఇకపోతే నా ఫ్రెండ్స్ కళ్యాణ్ చక్రవర్తి, శ్రవణ్ కమటాల, బంటి, నితిన్ వర్మ, మంగల్, ఇంకా చాలామంది, అభినయ్, ఇంకా చాలామంది గత 12 ఏళ్ళుగా ప్రతి క్షణం నన్ను సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. అలాంటి ఫ్రెండ్స్ ఉండడం నిజంగా నా అదృష్టం. Thank you, thank you very much. And most importantly నా ఆల్మా మ్యాటర్కి కూడా ఇక్కడ thanks చెప్పుకోవాలండి. BITS Pilani, thank you very much. ఇవాళ నాకు ఒక ఐడెంటిటీ ఉందంటే, నాకు ఒక కాన్ఫిడెన్స్ ఉందంటే, ఒక పర్సనాలిటీ ఉందంటే అది కేవలం ఆ కాలేజ్ వల్లే. Thank you BITS Pilani, thank you all the BITSians. And finally ఒక్క ముఖ్య చెప్తాను, సూపర్ స్టార్ మహేష్ బాబు, మహేష్ అన్న, you are always my inspiration అన్న. Thank you very much, thanks for existing. నా మైత్రి గురించి చెప్పాలండి. రవిశంకర్ గారు, నవీన్ గారు ఇందాక చాలా పెద్ద ఏవి వేశారు, మీ గురించి చెప్పేంత పెద్దవాడిని కాదు. లేకపోతే రెండు విషయాలు చెప్పాలండి. చిన్నప్పటి నుంచి చాలా ఇంటర్వ్యూస్ చూశాను, చాలా యాక్టర్స్ ఇంటర్వ్యూస్ చూశాను. అందరూ చెప్తూ ఉంటారు, మాకు మొదటి సినిమాలో చాలా అవమానాలు జరిగాయి, చాలా ఇన్సల్ట్స్ జరిగాయి, మమ్మల్ని రెండు మాటలు అన్నారు, మేము ఆ రోజు డిసైడ్ అయ్యాము ఎలా అన్నా పెద్ద యాక్టర్ అవ్వాలని. సో స్వతహాగా నేను కూడా ఆ ఇంటర్వ్యూస్ చూసి, ఓకే మనం ఒక ఫస్ట్ సినిమాకి వెళ్తున్నాం, ఒక పెద్ద సంస్థ, మనల్ని రెండు మాటలన్నా చులకనగా చూసినా మనం పట్టించుకోకూడదు, మనం పని మీదే ఫోకస్ చేయాలి అనే ఒక మైండ్ సెట్తో వెళ్ళండి. సెట్ మీద ఎంటర్ అయ్యాక తీరా చూస్తే సీన్ రివర్స్. ఇక్కడ పబ్లిక్గా చెప్తున్నా అండి, ఒక పెద్ద హీరోని, ఒక స్టార్ హీరోని, ఒక పెద్ద యాక్టర్ని ఎలా చూసుకుంటారో నన్ను అలానే చూసుకున్నారు. వాళ్ళ ట్రీట్మెంట్ కానీ, వాళ్ళు చూసుకునే విధానం కానీ, నన్నే కాదు మా అందరిని అలానే చూసుకున్నారు. సార్, Thank you very much. ఆ రోజు నాకు అర్థమైందండి మీరు ఎందుకు నంబర్ 1. పుష్పాలు, శ్రీమంతుళ్ళు అవన్నీ ఓకే, మీరు మనిషికి వాల్యూ ఇస్తారండి, మనిషి స్థాయికి కాదు, మనిషి టైటిల్కి కాదు. అందుకే మీరు ఇవాళ ఇండియాలో నంబర్ 1 ప్రొడక్షన్ హౌస్. మీరు త్వరలో వరల్డ్లో కూడా one of the biggest producers అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ ఇందాక చాలామంది చెప్పినట్టు మీరు తలుచుకుంటే నార్త్ నుంచి సౌత్ వరకు ఎంత పెద్ద సూపర్ స్టార్తో అయినా ఒక సినిమా తీయచ్చు. కానీ ఒక కథని నమ్మి, ఒక డైరెక్టర్ నమ్మి మాలాంటి కొత్త వాళ్ళతో ఈ సినిమా తీశారు. అందుకు జీవితాంతం మీకు రుణపడి ఉంటా అండి. నవీన్ గారు, రవిశంకర్ గారు, బాబాసాయి గారు, చెర్రి గారు, పేరు పేరున thank you, thank you very much. Next మా శుద్ధి అయోధ్య అనంతిక సనిల్ కుమార్ చాలా మెచ్యూర్ పర్ఫార్మెన్స్ ఇచ్చిందండి ఈ సినిమాలో. ఇందాక ఆమె టాలెంట్స్ ఏంటో మీరు ఆల్రెడీ చూశారు. మొదటి సినిమాలోనే అలాంటి ఒక అద్భుతమైన పర్ఫార్మర్తో నాకు సీన్లు పడ్డము, కాంబినేషన్ పడ్డం అని నిజంగా నేను అదృష్టంగా భావిస్తున్నాను. Thank you, I learn so much from you. Next year అన్ని అవార్డ్స్ నీకే రావాలని కోరుకుంటున్నాను. And most importantly mister Phanindra Narsetti, ఈ పేరు తెలుగు సినిమాలో చాలా రోజులు వినపడుతుంది. చాలామంది ఆయన గురించి చాలా గొప్పగా మాట్లాడారు. నాది ఆయనతో 13 ఏళ్ల ప్రయాణం. షార్ట్గా చెప్పడం చాలా కష్టం అండి, ఎక్కడ మొదలు పెట్టాలి, ఎలా మొదలు పెట్టాలి, లేకపోతే క్లుప్తంగా 2 ముక్కల్లో చెప్తా. ఈ సినిమాలో ఒక ఫేమస్ డైలాగ్ ఉంటుంది, ఇప్పటికే ఫేమస్ అయింది, ప్రేమ అంటే మనం చేరాల్సిన గమ్యం కాదు, చేయాల్సిన ప్రయాణం అని. ప్రేమ తీసేసి సినిమా పెడితే సినిమా అంటే మనం చేరాల్సిన గమ్యం కాదు, చేయాల్సిన ప్రయాణం. మా ఇద్దరి ప్రయాణం యొక్క సారాంశం ఆ ఒక్క డైలాగే. ఓకే, ఆయన ఎప్పుడూ చెప్తూ ఉండేవాళ్ళండి, రవి సినిమా మనకేమిచ్చింది అనేది ఇంపార్టెంట్ కాదు, మనం సినిమాకి ఏమిచ్చాం అనేది ఇంపార్టెంట్ అని. ఇది నాతో పాటు చాలామందికి చెప్పారు. ఆ మాటే నేను ఇన్ని రోజులు ఫాలో అయ్యాను, ఇక మీదట కూడా ఫాలో అవుతాను. Thank you Phani for inspiring all of us. And ఒకసారి నా గురించి, సినిమా గురించి చెప్పే ముందు మా ఐడీస్ గురించి, ప్రవర్ష్, రమేష్, బాలా, సంతోష్, లలిత్, పేరు పేరున అందరికీ చాలా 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 thanks. ఎక్స్ట్రాడినరీగా వర్క్ చేశారు, పడుకోకుండా వర్క్ చేశారు. Thank you very much, చాలా బాగా చూసుకున్నారు. ఇప్పుడు నా గురించి ఒక 2 ముక్కలండి before I talk about the film. Acting అనే ఒక కళ నా 13 ఏళ్ల కళ. 11 ఏళ్ల క్రితం మధురం అనే ఒక షార్ట్ ఫిలింలో నేను నటించడం జరిగింది, ఫణీంద్ర గారి డైరెక్షన్లోనే. దానికి నాకు చాలా గుర్తింపు వచ్చింది. ఆ షార్ట్ ఫిలింలో నా పర్ఫార్మెన్స్ నచ్చి మళ్ళీ నన్ను ఆయన పిలిచారు. ఆయన పిలిచి సంజయ్ అనే ఒక అద్భుతమైన పాత్ర, ఒక ఆథర్ బ్యాక్డ్ రోల్, ఇది ఒక సీజన్డ్ యాక్టర్ చేయాల్సిన రోల్, నన్ను నమ్మి నా మీద ఆ భారం పెట్టారు. ఆ నమ్మకాన్ని ఎలాగైనా నిలబెట్టుకోవాలని ప్రాణం పెట్టాను ఈ సినిమాకి. 30 రోజులు పనిచేశానండి ఈ సినిమాకి. ప్రతిరోజు ఆయనకు ఒక అందమైన షాట్ ఇచ్చే నేను ఇంటికి వెళ్ళా. ఆ సాటిస్ఫాక్షన్తోనే నేను పడుకున్నా.
ఎండలో ఎండాను, వానలో తడిశాను, మంచులో
మునిగాను మునిగాను.
ముద్దయ్యాను, మంచులో మునిగాను. Thank you అందించినందుకు. మీ నమ్మకాన్ని నిలబెట్టుకున్నానే అనుకుంటున్నాను. ఎన్నో జ్ఞాపకాలండి. అయితే ఒక్క ఇన్సిడెంట్ చెప్పాలి, అంటే చిన్నదే. ఒకరోజు ఒక క్రూషియల్ సీన్లో నాకు ఒక స్టాండింగ్ ఓవేషన్ పడింది. అది నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేను. అది నా మొదటి సినిమాలోనూ, అందులోనూ ఫణీంద్ర సినిమాలోనే అది పడ్డం నిజంగా చాలా చాలా లక్కీ. అండ్ ఈ ఫిలిం గురించి చెప్పాలి. 8 వసంతాలు అనేది ఒక దృశ్య కావ్యం, మీరు అన్నట్టే ఒక విజువల్ పోయట్రీ అది. ఈ సినిమా థియేటర్లో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక చిరునవ్వుతోనే థియేటర్ బయటికి వెళ్తారండి. లవ్ ఫెయిల్ అయిన వాళ్ళు, హార్ట్ బ్రేక్ అయిన వాళ్ళు, ప్రేమ మీద నమ్మకం కోల్పోయిన వాళ్ళు, ప్రేమ మీద నమ్మకం లేని వాళ్ళు, అందరికీ ఈ సినిమా ఒక ఔషధంలా పనిచేస్తుంది. రెండు అద్భుతమైన ప్రేమ కథలు ఉన్నాయి. ఒక అందమైన ప్రేమ కథ, ఒక స్వచ్ఛమైన ప్రేమ కథ. ఏదేంటనేది ఇప్పుడు చెప్పలేను. దాంతోపాటు బ్రిలియంట్ యాక్షన్, మీరు చూసారు ఆల్రెడీ, ఒక టీజర్ చూసారు. Beautiful emotions, teacher guru student emotions, family emotions, tears, joy, love, life అన్నీ ఉంటాయండి ఈ సినిమాలో. ఇది ఎలాంటి సినిమా అంటే, ఇందాక హను కూడా ఒక పాయింట్ చెప్పాడు ఏంటంటే, చాలాసార్లు మనం కొన్ని సినిమాలు థియేటర్లో మిస్ అయ్యి కొన్ని కారణాల వల్ల ఓటీటీలోనూ టీవీలోనూ చూసినప్పుడు అర్రే ఇలాంటి మంచి సినిమా మనం థియేటర్లో మిస్ అయ్యామని అనుకుంటాం. ఇది ఆ కోవలోకి చెందుతుంది. దయచేసి ఇది థియేటర్స్లోనే చూడండి. ఒక ఎక్స్ట్రాడినరీ థియేటర్కల్ ఎక్స్పీరియన్స్ మీకు ఉంటుంది. Award winning cinematographer, extraordinary locations and visuals, and Hesham గారి బ్యూటిఫుల్ మ్యూజిక్ అండ్ ఫణీంద్ర గారి డైలాగ్స్ గురించి ఎంత చెప్పినా తక్కువే. సో అన్ని విధాలుగా ఇది ఒక పెద్ద సినిమా అండి. ఇది కేవలం ఆర్టిస్టులు మాత్రమే చిన్నవాళ్ళు. ఈ సినిమా ఒక చిన్న చిన్న ఆర్టిస్టులు చేసిన పెద్ద సినిమా అండి. ఎందుకంటే అందరూ హేమా హేమీలు ఉన్నారు, మేము ఓన్లీ మేమే చిన్న వాళ్ళం ఇందులో. సో తప్పకుండా మీరు సాటిస్ఫై అవుతారని అనుకుంటున్నాను. June 20th, see you on big screens. And ఇక్కడ నా కోస్టార్స్ గురించి కూడా చెప్పాలి. హను కానీ, కన్నా కానీ, స్వరాజ్ గారు కానీ, సంజన కానీ, సమీరా గారు కానీ, అందరూ చాలా మంచి స్నేహితులు నాకు. మేము అవుట్డోర్లో కూడా చాలా షూట్ చేయడం జరిగింది కాబట్టి so many beautiful conversation, so many learnings. అందరికీ క్రాఫ్ట్ అంటే, యాక్టింగ్ అంటే, సినిమా అంటే ఒక పిచ్చి ఉందండి. That's the one common thing amongst all of us. So చాలా చాలా ఎంజాయ్ చేశా. ఈ సినిమా అనేది నిజంగా ఒక లైఫ్ టైం మెమరీలా ఉంటుంది. Thank you Mythri, thank you Phanindra, thank you everyone, and thank you all. నేను లాస్ట్ స్టేట్మెంట్ అండి. మొన్న నాతో ఒకరు ఒక మాట చెప్పారు, రవి, మొదటి సినిమాలోనే ఒక లీడ్ రోల్ దొరకడం అనేది నిజంగా నీ పూర్వజన్మ సుకృతం అని. నిజంగా కరెక్టే అండి, నా పూర్వజన్మ సుకృతం అది. ఇకపై బాధ్యతగా ప్రతి అడుగు వేస్తాను. మీ ఆశీర్వాదంతో తప్పకుండా ఇండస్ట్రీలో నిలబడతాను. Thank you.
Thank you so much. Thank you, Ravi Teja and Hanu. Please stay back on stage. Kanna, thank you. Requesting you to please be seated.